నిజంగా మీరందరూ ఎదురు చూస్తున్న ప్రెస్ మీట్ నిన్న సాయంకాలం వరకు నాకు నోటీసులు అందలేదు. నిన్న సాయంకాలం 7 గంటలకి నాకు అందడం, వెనువెంటనే ఆ టైంలో పెట్టకూడదు కాబట్టి ఈరోజు కరెక్ట్గా మీకు అందరికీ 12 గంటలకి ప్రెస్ మీట్ ఉందని నేను చెప్పడం జరిగింది. అంటే నాకు వచ్చిన నోటీసు కేవలం నేను డబ్బులు దుర్వినియోగం చేశాను, నా కొడుకు కాంట్రాక్ట్లో ఉన్నాడు అనే అభియోగం నొప్పి నా 50 ఏళ్ళ చరిత్రలో నిజంగా మా కుటుంబం 1970 నుంచి సర్పంచ్గా కొనసాగుతూ నేను రాజకీయాలకు వచ్చినప్పుడు ఎప్పటికి కూడా నేను డైరెక్ట్గా ఇండిపెండెంట్ పోస్ట్లో మేజర్ గ్రామ పంచాయతీ చిన్నచౌక్ ఆ రోజుల్లో 50,000 ఓట్లుండే పంచాయతీకి సర్పంచ్గా ఉండి 2001లో నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నికైన తర్వాత నా భార్య సర్పంచ్గా కొనసాగింది. ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు కూడా 10 ఏళ్ళు మేయర్గా కొనసాగినాను. 20 ఏళ్ళుగా జిల్లా అధ్యక్షునిగా ఉంటూ ఆ దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడలో నడుస్తూ ఈ రోజుకి ఇన్ని ఉన్నత పదవుల్లో ఉన్నాం. నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ 15 సంవత్సరాలు అధ్యక్షునిగా పనిచేసినా కానీ 2019 నుంచి 2019 మా జగన్మోహన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఏ రోజు కానీ కాంట్రాక్ట్ చేయాలనే ఆలోచన మా కుటుంబానికి లేదు. మా కుటుంబంలో ఎవరు కానీ సభ్యులు లేరు. నిజంగా 1996లో నేను సర్పంచ్గా ఎన్నికైనా కూడా, 2002 మా భార్య సర్పంచ్గా ఉన్నా కూడా, 2001 జిల్లా పరిషత్ చైర్మన్ కొనసాగిన, నేను 10 ఏళ్ళు ఇప్పుడు మేయర్గా కొనసాగిన ఏ రోజు కానీ మీ కాంట్రాక్ట్ లిస్టులో మా కుటుంబ సభ్యులు లేరు. 2019లో నేను నామినేట్ చేసేప్పుడు కూడా నా కొడుకు అండర్ గ్రాడ్యుయేట్, 19 ఏళ్ళు వనికి.
కేవలం నేను కార్పొరేషన్ మేయర్గా ఎంతో దుర్వినియోగం చేశాను, ఎన్నో కోట్లు సంపాదించుకున్నాను, వాళ్ళ కొడుకు కాంట్రాక్ట్ లిస్టులో ఉండాడని నా మీద అభియోగం మోగడం చాలా బాధాకరం. నిజంగా నేను మేయర్గా రెండో పర్యాయం అయినప్పుడు 1200 కోట్ల రూపాయల వర్కులు కార్పొరేషన్లో జరిగినా కానీ నేను ఏ రోజు కానీ ఒక్క వర్క్ చేసిన పాపన పోలేదు. 2014 నుంచి 2019 కూడా ఎన్నో వర్కులు చేశా కానీ నేను ఏ రోజు కానీ కాంట్రాక్ట్ లిస్టులో మా కుటుంబం లేదు. నేను జిల్లా పరిషత్ చైర్మన్గా 2001లో ఉన్నప్పుడు అప్పుడున్న ఎంతోమంది పత్రికా విలేకరులు అందరూ కానీ ఎంతోమందికి కార్యకర్తలు కానీ నామినేషన్ కింద వర్కులు నేను సాయం చేసినా తప్ప నేను ఒక్క వర్క్ కూడా చేసిన పాపాన పోలేదు. ఈరోజు నన్ను నిందలు మోపుతున్నారు. నిజంగా నేను అట్లా కాంట్రాక్ట్ లిస్టులోకి రావాలనుకుంటే మా కుటుంబం ఆ రోజుల్లో మా అన్న కొడుకులో మా కుటుంబంలో ఎవరైనా మా అన్నగారు వాళ్ళ కాంట్రాక్ట్ లిస్టులో చేర్పించి ఈ రోజుకి వందల వేల కోట్లు వర్కులు చేసి ఈరోజు నేను కూడా అందరిలాగానే శ్రీనివాసరెడ్డి లాగానే నేను వందల కోట్లు సంపాదించచ్చు. నిజంగా ఈరోజు ప్రెస్మూర్ఖంగా చెప్తున్నా, నేను రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి నా ఆస్తులు ఎంత అమ్మినాను, నేను ఎప్పుడన్నా ఆస్తులు రిజిస్ట్రేషన్ చేసుకుంటే నా ఆధార్ కార్డు ఇస్తాను, మా కుటుంబం ఆధార్ కార్డు ఇస్తాను, మీరు చూసుకోండి. ఇప్పుడు వరకు నేను వందల కోట్ల ఆస్తులు అమ్ముకునే తప్ప మా పెద్దలు ఆస్తులు సంపాదించింది నేను ఇంతవరకు కానీ ఆస్తులు సంపాదించుకోలేదు. ఒకే చిన్నచౌక్ పంచాయతీ ఒక 60 సంవత్సరం ఆధీనంలో ఉంది. ప్రజాసేవ చేయాలి, ప్రజలకు అంకితంగా ఉండాలి, ఎప్పటికీ మేమే ఉండాలనే ఆలోచనతో చించౌక్ పంచాయతీ ప్రజల్లో ఉన్నప్పుడు ఎంతో మేజర్ పంచాయతీ, నా పంచాయతీని నా సొంత ఆస్తిలాగా నేను చూసుకుంటూ ఆ పంచాయతీని అభివృద్ధి పదంలో నడిపించిన పరిస్థితులు మాయి. నిజంగా ఈరోజు రాజశేఖర్ గారి టైంలో కూడా 20,000 కోట్లు వర్కులు జరిగినాయి. ఆ రోజు కూడా నేను జిల్లా అధ్యక్షునిగా ఉన్నాను. నేను రాజశేఖర్ని అడిగింటే నాకు కూడా ఒక 100 కోట్లు 200 కోట్లు వర్క్ ఇచ్చి ఈరోజు నేను కూడా పెద్ద బిగ్ షాట్ కోటీశ్వరుని అయ్యే ఉండేవాడిని. నా జీవితంలో ఎప్పుడు కానీ ప్రజాసేవకే అంకితమైన తప్ప ఏ రోజు కానీ మీ అందరి పత్రికలకు అందరికీ తెలుసు, పొద్దున 7 నుంచి రాత్రి 10 వరకు ప్రజలతోనే ఉంటాను, ప్రజలతోనే మమేకారం అవుతాను. నేను ఎప్పుడు కానీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధిగా ఉన్నా తప్ప ఏ రోజు కానీ పార్లమెంట్ సభ్యుగానో శాసనసభలో కూడా ఇంతవరకు లేదు. అంటే ఇప్పుడు కానీ ప్రజలతో సత్సంధాలు కలిగిన పోస్టులోనే ఉన్నాను. ప్రజలు నా దాని మీద ఆదరించారు. ఈరోజు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు 9 నెలలు అధికారంలోకి వచ్చినారు. ఏ రోజు కానీ నా మీద నిందేసిన పరిస్థితులు లేవు.
నిజంగా 1999లో శాసనసభ్యుడిగా పూజ్యులు పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. 99లో రమేష్ రెడ్డి గారు ఉన్నారు. ఆ రోజుల్లో రాజగోపాల్ రెడ్డి శాసనసభ్యునిగా ఉన్నప్పుడు నువ్వు సబ్ కాంట్రాక్ట్ తీసుకొని కేసీ కెనాల్ ఒక డిఈతో తిరుమలయ్య డిఈతో నువ్వు సబ్ వర్క్ చేసినావా లేదా అని నేను అడుగుతున్నా. 95లో ఒక ఫర్మ్ ఓపెన్ చేసి శ్రీ సాయి కన్స్ట్రక్షన్స్ అని చేసి నలుగురు పార్ట్నర్షిప్ రాసి 2005లో 2004, 2005లో ఈఎన్సి శివారెడ్డి ఉన్నప్పుడు నిన్ను బ్లాక్ లిస్ట్లో పెట్టినాడా లేదా? ఛాలెంజ్గా చెప్తున్నా, నువ్వు అక్రమాలకు పాల్పడి నువ్వు బ్లాక్ లిస్ట్లో పడిన వ్యక్తివి ఈరోజు నా మీద నింద వేస్తావా? కేవలం కొండంతొగి ఎలకను పట్టేట్టు కేవలం 35 లక్షలు, 35 లక్షలు, అన్నీ 5 లక్షలు, 10 లక్షలు. మా కుటుంబం వందల కోట్లు పోతే రాజకీయాల్లో పోగొట్టుకున్నాం. ఇప్పటికి నేను 6 ఎలక్షన్స్లో డైరెక్ట్గా ఫేస్ చేసిన, ఇంతవరకు ప్రతి ఎలక్షన్లో డైరెక్ట్గా ఫేస్ చేసినా కానీ నేను రాజకీయంగా ఎప్పుడు కానీ లబ్ధి పొందలేదు. ఎప్పుడు కానీ రాజకీయాల్లో వచ్చినాం, ప్రజాసేవ చేయాలి, మా కుటుంబం ప్రజలు ఆదరిస్తున్నారు అని ఇప్పుడు 2 పర్యాలుగా మేయర్గా, ఒక తూరి జిల్లా పరిషత్ చైర్మన్గా, 2 పర్యాలు చించోక్ సర్పంచ్గా ఎన్నికైనాం. 22 ఏళ్ళుగా, 18 ఏళ్ళుగా నేను జిల్లా అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ కొనసాగినాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా జిల్లా అధ్యక్షుడినాను. ఈరోజు నువ్వు నిందలు పోతావు. ఒకే బరిలోంచి వచ్చాం, ఒకే కుటుంబం, ఒకే పార్టీ నుంచి వచ్చాం, కాంగ్రెస్ పార్టీ నుంచి మీ తండ్రి మేము, నువ్వు కూడా ఈరోజు పార్టీలు మారుతూ ఏ పార్టీ అధికారం ఉంటే పబ్బం గడుపుతుంటూ తెలుగుదేశం, తెలుగుదేశం నుంచి కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం ఇట్లా మారుతూ నువ్వు మా మీద నిందలు మోపుతావా? నిజంగా ఈరోజు చెప్తున్నా, కడప నగరంలో ఇది అర్బన్లో నీరు చెట్టు కింద వర్కులు పెట్టకూడదు. 2015, 16, 17లో అర్బన్లో నువ్వు బుగ్గవంకలో 75 లక్షల వర్కులు పెట్టి ఆ బిల్లులు ఆ రోజు మేము కార్పొరేషన్లో మేము యాంటీగా తీర్మానం చేస్తే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ 80 లక్షలకి మీ కార్యకర్తలందరూ కూడా ఈరోజు రికార్డ్ చేసుకుంటున్నారు లేదా అని వాస్తవం కాదని తెలుసుకోవాలి. ఇప్పుడే ప్రెస్ ముఖంగా చెప్తున్నా, మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇప్పుడు పోయి ఇప్పుడు ఆ పనులు రికార్డ్ చేస్తున్నారా లేదా కనుక్కోండి. 80 లక్షల వర్కులు ఎప్పుడో చేసిన 10 ఏళ్ళ కిందటి వర్కులు ఇప్పుడు బిల్లులు పెట్టుకొని చేసుకుంటూ అర్బన్లో చేయాల్సిన చేయకూడని పనులు కూడా నాడు నీరు చెట్టు కింద రూరల్ డెవలప్మెంట్లో చేయాల్సిన పనులు అర్బన్లో చేస్తూ బిల్లులు చేసుకునే సంస్కృతి మీద మాదా అని మేము అడుగుతున్నాం.
నిజంగా ఆర్కే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీది ఈరోజు ఎప్పుడు పుట్టింది? అది ఆర్కే ఇన్ఫ్రాస్ట్రక్చర్ 2006లో మీరు పర్చేజ్ చేస్తున్నారు. ఈరోజు వేల కోట్లకి ఆ ఫరం తీసుకోమన్నారు. అంటే 2006 నుంచి ఏ విధంగా ఆ ఫరం ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జలయజ్ఞం అనే కార్యక్రమంలో నవరత్నాలనే 8 ఫరమ్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే మీది ఒకటే కాదా అని నేను అడుగుతున్నా. ఆర్కే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ రోజు 9 నవగ్రహాల ఎలిజిబుల్ కాంట్రాక్ట్స్ ఉన్నప్పుడు దాంట్లో ఒకటి మీదే కదా, మీకు ఎట్లా ఎలిజిబుల్ అయింది అంటే మీరే తెలుసుకోవాలి. ఒక కాంట్రాక్టర్ అంత సూపర్ క్లాస్ కాంట్రాక్టర్ కావాలంటే కొన్ని ఏళ్ళు పడుతుంది. ఆ ఎక్స్పీరియన్స్లు తెచ్చుకోవాలంటే కొన్ని ఏళ్ళు పడుతుంది. ఆ ఎక్స్పీరియన్స్లు ఎలా వచ్చినాయనేది ఒక్క తూరి వాస్తవమా కాదా అని మీరు ఆలోచన చేసుకోవాలి. నిజంగా ఎవరికైనా ప్రేమ ఉంటుంది, తన కొడుకుని ప్రయోగం చేయాలి, నేను ముఖ్యమంత్రి, నేను మంత్రి, నేను ఎమ్మెల్యేనైతే. నిజంగా కడప నగరంలో 9 నెలలు చూశారు. క్రికెట్ బోర్డు అధ్యక్షునిగా వాళ్ళ కొడుకుని చేసుకోవాలని ఇంట్లో 6 గంటల సేపు ఆ మెంబర్స్ని నిర్బంధించి మిగతా వాళ్ళందరూ వస్తారు, మీరు రాజీనామా చేయండి అని వాస్తవాలా కాదా అని మీరు తెలుసుకోవాలి. అధికారంలోకి వచ్చిన 2 నెలలకే కడప నగరంలో కొన్ని ఏండ్ల నుంచి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అన్ని సామాజిక వర్గాల్లో తెలుగుదేశంలో అందరూ ఉన్నారు, ఎంతోమంది లీడర్లు ఉన్నారు, ఎంతోమందికి బ్రాంచ్ షాపులు ఉన్నాయి, బార్లు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఎవరు ఏ పార్టీ వారిని మేము చూసేవాళ్ళం కాదు, ఎప్పుడు కాదు. ఇప్పుడు సంస్కృతి ఎలా వచ్చిందంటే మా ప్రభుత్వం వచ్చింది, ఎవరైనా సరే బార్లు మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి, మా అనుచరులు బాగుండాలి అని కొన్ని బార్లు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు లేదా మీరు ఆలోచన చేసి చెప్పాలి. నిజంగా 2 బార్లు, ఎనుముక్కపల్లి బారు, లక్ష్మీరంగ థియేటర్ తగిన బారు ఒక ప్రముఖ వ్యక్తిది, కడప నగరంలో ఉండే వ్యక్తిది, ఆ బార్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు లేదని ఈరోజు మేము సభాముఖంగా అడుగుతున్నా. అదేవిధంగా కార్పొరేషన్లో గత ప్రభుత్వంలో అవినీతి అవినీతి అని మాట్లాడతారు. మీ పత్రికలు ఉన్నాయి, మీరు ఎన్నో తుళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలో ఉన్నాం, మీరందరూ కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎంతో బాగా పనిచేస్తున్నాడు, ఎంతో ముందుకు తీసుకుపోతాడు, పాలకవర్గం కన్నా ఐఏఎస్ ఆఫీసర్ పొద్దున 5 నుంచి లేచి తిరుగుతున్నాడు, ప్రజలకి కరెక్ట్ టైంగా సమ్మర్లో కానీ ఎదిగా నీళ్లు ఇస్తున్నాడు, ఆయన వల్లనే కార్పొరేషన్ అభివృద్ధి జరిగిందని మీరు అన్నారు.
కానీ ఆ రోజు అధికారంలో ఉన్న పార్టీ మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని డబ్బులు ఇచ్చినారు కాబట్టి, 1700 కోట్ల డబ్బులు ఇచ్చినారు కాబట్టి అభివృద్ధి పదంలో ముందుకు నడుపుతూ కరప్షన్ లేని వ్యవస్థని ఐఏఎస్ ఆఫీసర్ని వేసి చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. ఈరోజు అధికారంలో మీకు వచ్చినారు, రాష్ట్రం అంతా ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. మీరు కడప కార్పొరేషన్లో దుర్వినియోగం చేయాలనే ఈరోజు ఒక కేసులో ఉండే అతన్ని తీసుకొచ్చి ఈడ వేసి మీరు పాలకవర్గం చేస్తారు. ఈరోజు ప్రతి ఒక్క దాంట్లో కూడా అల్టిమేట్ జారీ చేస్తారు. ఇప్పుడు టెండర్లు జరిగిన 15 15th finance corporation వర్కులు టెండర్లు వస్తే ప్రతి ఒక్క ఆన్లైన్లో టెండర్ వేసే మనుషుల్ని కూడా వాళ్ళని బెదిరించి మీరు ఎవరు కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి టెండర్ వేయద్దండి, వేస్తే మా టీడీపీ వాళ్ళే వేయాలి, ఎవరినా ఇస్తే వేస్తే కటిచర్లు ఉంటాయి, విజిలెన్స్ ఎంక్వైరింగ్ అంటాయి, అవి చేస్తాం ఇవి చేస్తామంటారు. అంటే ఈరోజు నేను కుర్చీ వేయలేదు కాబట్టే, జనరల్ బాడీ మీటింగ్లో కుర్చీ వేయలేదు కాబట్టే డిసెంబర్ 2వ తేదీ నుంచి కూడా నన్ను ఎలా పదవీచ్యుతం చేయాలి అనే ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా అక్రమాలు పాల్పడే అందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ని ప్రబోలాలు పెట్టి అంతలెక్కల తణుకు కానీ, వైజాగ్ కానీ, నంద్యాల కానీ, తిరుపతి కానీ అంతలెక్కల ప్రబోలాలకి లోనవుతుంటే మా కార్పొరేటర్లు అందరూ కూడా ప్రలోభాలకు లొంగకుండా మీ ప్రలోభాలకి కేవలం 7 మంది ప్రలోభాలకు నుండి మీ తెలుగుదేశం పార్టీలో జంప్ అయితే ఇప్పుడు వరకు కూడా మా వాళ్ళందరూ కూడా గట్టిగుంటే ఏ విధంగా నా సురేష్ని పదవిచ్యుతం చేయాలి, మన ఆటలు సాగవు, ఏమున్నా కానీ కడప కార్పొరేషన్ మన హ్యాండర్లో పెట్టుకోవాలని ఆలోచన చేస్తున్న వ్యక్తులు మీరు. 15th finance విషయంలో అయితే కానీ, అన్ని టెండర్లలో విషయం కానీ హుకుం జారీ చేసి ఎవరిని వేయనీకుండా వాళ్ళు గుత్తాధిపత్యం చేయాలనే ఆలోచనతో వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. నిజంగా ఎలక్షన్స్లో ప్రక్రియ ఒకటి ఉంటుంది. 2019 అప్పుడు నామినేషన్లు వేసినాం. 50 మంది కార్పొరేటర్లు, తెలుగుదేశము, సిపిఐ, సిపిఎం పార్టీలు కూడా నామినేషన్ వేశారు. నామినేషన్ ప్రక్రియ జరిగేటప్పుడు అందరం కానీ అఫిడవిట్ ఫైల్ చేస్తాం. నామినేషన్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ జరిగిన తర్వాత మిగతా పేపర్లన్నీ ట్రెజరీలో కానీ ఆ ఎలక్షన్ 5 ఏళ్ళు పీరియడ్ అయిపోయిన తర్వాత దాన్ని అఖిలపక్షం పెట్టి ఎన్నికల కమిషన్ నుంచి పర్మిషన్ తీసుకొని దాన్ని కాల్చే ఆనవాయితీ గతంలో ఉంది. అది ప్రభుత్వం జీవం. ఎన్నికల కమిషన్ నోటీసు లేకుండా అఖిలపక్షంకి నోటీసు లేకుండా ఎలా నా అఫిడవిట్ బయటికి తీశారు, ఎలా నా అఫిడవిట్ని సైన్ చేశారు అంటే దీంట్లో కుట్ర జరిగిందనే కదా. మొత్తం పాలకవర్గానికి, తెలుగుదేశం పార్టీకి పాలకవర్గానికి తెలియకుండా కార్పొరేషన్లో అధికారులు కుమ్ముక్కై తెలుగుదేశం పార్టీ నాయకులకి బయటికి తీశారా లేదా? దీని మీద చర్య తీసుకోవాలి. ఖచ్చితంగా మేము కోర్టుకు వెళ్తాం. దీని మీద కమిషనర్ మీద, అధికారుల మీద ఖచ్చితంగా కోర్టుకు వెళ్తాం. వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. అంటే ఎన్నికల కమిషన్ కూడా లెక్కలేదు. ఎన్నికల కమిషనర్ ఇచ్చిన ప్రకారం, Guidelines ప్రకారం 5 ఏళ్ళు తర్వాత కాలపరిమితి అయితేనే కాల్చాలనే సిస్టంలో ఎన్నికల కమిషనర్ గైడ్లైన్స్ పాటించకుండా, అఖిలపక్షాన్ని తెలియకుండా నా అఫిడవిట్ ఎట్లా దుర్వినియోగం చేశారు, ఎట్లా సైన్ చేశారు?
Guidelines. Guidelines.
ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు ఈ ప్రభుత్వంలో కుట్ర చేసినారు లేదనేది కూడా నిగ్గు తేల్చాలి. అన్నీ కూడా నేను సైన్ చేశాను. ఎగ్జర్ 1, ఎగ్జర్ 2, ఎగ్జర్ 3, ఎగ్జర్ 4, ఎగ్జర్ 5. మీరు కార్పొరేషన్ అధికారులు అండి, నాకు అన్నీ కూడా వచ్చిన కాపీలు కూడా సరిగా ప్రింట్అవుట్ లేదు, నాకు మళ్ళీ ఇవ్వండి అని చెప్పి అడిగాను. వాళ్ళకి ఇచ్చే నోటీస్ ఇచ్చేదంటూ మీకు చెప్తున్నా. నిన్న సాయంత్రం 7 గంటలకు ఇచ్చారు. నేను అన్ని దాంట్లో సైన్ చేశాను. అధికారులు కూడా నాకు సరిగా లేదని దానికి కూడా రాసి నోట్ రాసి ఇచ్చాను.